వెళ్ళాను. మీటింగ్కి వెళ్ళక మునుపు వాష్రూమ్కి వెళ్ళి వెళదామని వాష్రూమ్ దగ్గరికి వెళ్ళాను. సరే, వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ బయట ఒక సిస్టర్ నిలబడి ఉన్నారు. ప్రైజ్ లార్డ్ బ్రదర్ అనేది. అంటే సిస్టర్స్ బ్రదర్ దగ్గర దగ్గర వాష్రూమ్స్ ఉంటాయి డెవలప్డ్ ప్లేసెస్లో. ప్రైజ్ లార్డ్ బ్రదర్ అని, నా ప్రైజ్ లార్డ్ సిస్టర్ బాగున్నారా అని అన్న. ఎవరా నాకు తెలియదు, ఈ విషయాలకు తెలియని వాళ్ళు చేస్తుంటారు కదా. బ్రదర్ ఇప్పుడు నేను వచ్చిన ఫ్లైట్లో మీరు వచ్చారు కదా అనింది. షాక్ నాకైతే, మనల్ని ఇంత అబ్జర్వ్ చేసేవాళ్ళు ఉంటారా అనుకున్నాను. నాకు మాత్రం ఎవరు కనిపించలేదు. అవును సిస్టర్, మీరు వచ్చిన ఫ్లైట్లోనే వచ్చాను, ఇప్పుడు అదే ఫ్లైట్లోనే వచ్చాను. మరి మీరు ఫ్లైట్ దిగేసి అప్పుడు ఇంత తొందరగా ఎలాగ వచ్చారంటే, వచ్చేసాను బ్రదర్ అని. ఎక్కడి నుండి ఎక్కడి దాకా అంటే పలానా అంటే పలానా దాకా ట్రావెల్ చేశానని. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అని అంటే, ఇక్కడ చిన్న పని ఉంటే ప్రభు కొరకు చేశాను బ్రదర్ అని. ఏం చేశారు సిస్టర్ అని చూస్తే చేతికి ఆమె గ్లో గ్లౌజెస్ ఉన్నాయి, ఒక బ్రష్ పట్టుకుని ఉంది, ఫినైల్ బాటిల్ అది ఏదో బకెట్ పట్టుకుని ఉంది. ఇందాక వాష్రూమ్స్ టాయిలెట్ క్లీన్ చేసి వచ్చాను బ్రదర్ అని. నా కళ్ళు చెమ్మగిల్లాయి, ఉదయం ద్రవీభవించినట్టు అయిపోయింది, వెంట్రుకలు నిక్కుపరుచుకున్నట్లు అయిపోయింది. మొత్తానికి నేను అన్న ఫ్లైట్లో ఒక సహోదరి ట్రావెల్ చేసింది అని అంటేనే అంత సామాన్యమైన వాళ్ళు కాదు కదా. మొత్తానికి అప్పుడు నేను అడిగాను, సిస్టర్ మీరు ఏం చేస్తారు అని అంటే, షాకింగ్ ఆన్సర్ తెలుసా, నేను ఆ విమానం పైలట్ని. ఇలాంటి కొన్ని మేము పరిచర్యకి వెళ్ళినప్పుడు వింటుంటే మా గుండెలు పగిలిపోతుంటాయి. What is this గా, విమానం పైలటా? ఈ విషయాలకు పైలట్ ప్యాసింజర్లు చూసే అవకాశం లేదు, బట్ ఎలాగో చూసేశారు. కానీ పైలట్ అయిపోయిన తర్వాత ఖాళీ స్థలంలో వాళ్ళకి ఫైవ్ స్టార్ హోటల్ అకామిడేషన్ ఉంటుంది, ఫైవ్ స్టార్ హోటల్ అక్కడ ఉండొచ్చు, తిరిగి మళ్ళీ ఫ్లైట్ ఉద్యోగం దాకా. కానీ she came all the way to the prayer house. Airport నుండి నేరుగా ప్రార్థన మందిరంకి వచ్చింది, ట్యాక్సీలో శుభ్రం చేసింది, పట్టుకొని నిలబడింది. ఇప్పుడు నేను అనుకున్నా, sister I do not deserve to preach. మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, నేను బోధించడానికి యోగ్యుని కాదు, please you can start preaching. ఇప్పుడు మీరు బోధించవచ్చు. ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడాలా? మన చిన్న టీచర్ ఉద్యోగాలు, ఇంజనీరింగ్ ఉద్యోగాలు, డాక్టర్ ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూనే మనకి ఏమీ చేత కాదే. గాలిలో తిరిగే వాళ్ళు వచ్చి చా చీపురు పట్టుకుంటున్నారు, ఫినైల్ బాటిల్ పట్టుకుంటున్నారు, బ్రష్లు పట్టుకుంటున్నారు, తిరుగుతున్నారు. తెలిసి ఎక్కడో అనుకోవద్దు, నా కళ్ళకి తారసపడ్డ వాళ్ళు. దేవుడు అలాంటి వాళ్ళకి అన్యాయం చేస్తాడని మీరు అనుకుంటారా? కీడు చేస్తాడని మీరు అనుకుంటారా? ఆశీర్వదించకుండా మానుకుంటారని మీరు అనుకుంటారా? ఇంకా తర్వాత ఎంత ఇంటర్నేషనల్ ఫ్లైట్ పైలట్ అయిపోతారు, ఇంకేమైపోతారు? I cannot use, I cannot guess, నేను ఊహించుకోలేను.
Jesus Christ అందరికీ ప్రభు, పక్షపాతి కాదు. దేవుడు ప్రేమించి చదువు, ఉద్యోగము అది ఇది ఇస్తే ఇప్పుడు అవే మనకు ఆటంకాలు అయిపోయినాయి. మన చదువు చీపురు పట్టుకునేయదు, మన ఉద్యోగాలు ఫినైల్ బాటిల్ పట్టుకునేయదు, మనకున్న జ్ఞానము, సీనియారిటీ, ఇవన్నీ స్పిరిచువాలిటీ ఏమి పట్టుకోవటానికి ఇష్టపడవు ఒక్క బైబిల్ తప్ప. ఇది చేత్తో పట్టుకోవటానికే కానీ హృదయంలో కార్యసిద్ధి కలిగించడానికి కాదు. నువ్వు పని చేయకపోతే తప్ప, ఇంకా పని వేరే వాళ్ళు చేయట్లేదని ఎవరు చెప్పారు నీకు? విమానాల్లో పైలట్లు దిగి పని చేస్తున్నారు దేవుడి కొరకు. నువ్వు నేనంత దారముడి పోయి దానియేలు తుక్కారాములో.